Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
Bharat Pakistan మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు సరిహద్దుల్లో మరొక కొత్త చిక్కుని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. పంజాబ్ సరిహద్దుల్లో గస్తీ కాస్తున్నటువంటి భారత జవాన్, బిఎస్ఎఫ్ జవాను పొరపాటుగా సరిహద్దుల్ని దాటడంతో పాక్ రేంజర్లు అతన్ని అరెస్ట్ చేసినట్టుగా సమాచారం ఉంది. అయితే ఇది వెంటనే గుర్తించినటువంటి భారత బిఎస్ఎఫ్ టీమ్ దీనికి సంబంధించి ఫ్లాగ్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం కోసం పాక్తో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా సమాచారం. అయితే పాకిస్తాన్ దీన్ని దీనిపైన రెస్పాండ్ అయినట్టుగా సమాచారం లేదు. ఒకసారి ఆ వివరాలను చూద్దాం. పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండేటువంటి, ఎందుకంటే పంజాబ్కి సంబంధించినటువంటి ప్రాంతంలో, ఇది దేశంలో మన దేశం మ్యాప్ అయితే సరిహద్దులు ఎక్కువగా ఉండేటువంటి రాష్ట్రాలు రాజస్థాన్, గుజరాత్, పంజాబ్, అటు జమ్మూ అండ్ కాశ్మీర్, ఈ నాలుగు రాష్ట్రాలు కూడా అంతర్జాతీయ సరిహద్దులు పాకిస్తాన్తో కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. కాబట్టి ఇక్కడ గస్తీ కాస్తున్నటువంటి సందర్భంలో ఒక ఇష్యూ జరిగింది. పొరపాటుగా సరిహద్దులు దాటి, సరిహద్దు రేఖని దాటి పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించినటువంటి పీకే సింగ్ అనేటువంటి ఒక జవాన్ని పాక్ రేంజర్లు నిర్బంధించినట్టుగా సమాచారం వస్తుంది. దీనికి సంబంధించిన అంశాలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. S S G commandos and Pakistan B A ఈ పాకిస్తానీ ఆర్మీకి చెందినటువంటి ఎస్ఎస్జి కమాండోలు, Pakistani Rangers abducted and B S F trooper named constable P K Singh. దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పుడు వైరల్గా మారింది. While he was patrolling along the Indo Pak I B from Jalog Dana Dona Firozpur, ఫిరోజ్పూర్కి సంబంధించినటువంటి ఏరియా ఇది. ఆ ఏరియాలో ఆయన గస్తీ తిరుగుతున్న సమయంలో ఇది జరిగింది. Pak army sources claim that the soldier would be released only if India rethinks Inder Indus water treaty. Indus water treaty అనేటువంటి అంశం పాకిస్తాన్కి ఒక ఒక విధంగా చెప్పాలంటే కిందన సెగబెట్టినట్టుగానే కనిపిస్తుంది. ఆ ఇప్పటి వరకు భారతదేశంతో జరిగినటువంటి అనేక సంఘర్షణలో కూడా ఇండస్ వాటర్ ట్రీటీ విషయంలో మాత్రం భారతదేశం ఎప్పుడు కూడా నిలుపుదల చేసిన సంకేతం లేదు. కానీ ఈసారి చాలా సీరియస్గా కన్సిడర్ చేసింది భారత ప్రభుత్వం. ఇది పాకిస్తాన్ తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే కొద్ది రోజుల్లో ఒకవేళ నీటి నిలుపుదలకు సంబంధించినటువంటి చర్యలకి భారత్ ఉపక్రమిస్తే కనుక పాకిస్తాన్లో తాగునీటికి కూడా కటకట ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఈ బిఎస్ఎఫ్ జవాన్ అయాచితంగా దొరికినటువంటి వరంలాగా పాకిస్తాన్ కనిపిస్తున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. దీన్ని నిర్బంధించి ఈ విధంగా తీసుకెళ్ళి దీనికి సంబంధించినటువంటి దృశ్యాలు బయటకు వచ్చినాయి. ఆయన ఉపయోగించినటువంటి రైఫిల్ ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. సో ఈ విషయాలన్నీ కూడా పాక్ మీడియాలోనూ వచ్చినాయి, అలానే భారత మీడియాలో కూడా వస్తున్నాయి. సో ఈయనని నిర్బంధించడం ద్వారా, పీకే సింగ్ని నిర్బంధించడం ద్వారా తన డిమాండ్ని కోరుతున్నట్టుగా, ముఖ్యంగా ఈ ట్రీటీకి సంబంధించి నిలుపుదల అనేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి ప్రతిపాదన చేసేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే భారత సెక్యూరిటీ ఆఫీసర్స్, బిఎస్ఎఫ్ ఆఫీసర్స్ మాత్రం ఫ్లాగ్ మీటింగ్ అంటే పొరపాటుగా ఏదైనా సంఘర్షణలు కానీ సందర్భాలు కానీ జరిగినప్పుడు ఫ్లాగ్ మీటింగ్ కాల్ఫర్ చేసి అటువైపు నుంచి అధికారి ఇటువైపు నుంచి అధికారి కూర్చొని సమస్యను సామరస్యపూర్వకంగా ప్ర పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ దిశగా బిఎస్ఎఫ్ అధికారులు చర్యలకు ఉపక్రమిస్తున్నారు. అయితే పాకిస్తాన్ నుంచి ఇంకా ఎలాంటి సంకేతాలు రాలేదు. ప్లస్ బెల్ట్ ట్రీట్మెంట్ ఇస్తారనేటువంటి ప్రచారం కూడా గట్టిగా జరుగుతుంది. అంటే ఆయనని హింసించేటువంటి అవకాశం ఉండొచ్చు బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ని. సో ఈ విషయంలో భారత్ కూడా చాలా సీరియస్గా దీన్ని సీరియస్గా కన్సిడర్ చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి హాని జరిగితే భారత్ కఠిన చర్యలకు దిగుతుంది అనేటువంటి హెచ్చరికలు జారీ చేశారు. గతంలో కూడా మనం చూడొచ్చు, అభినందన్ వర్ధమాన్ అనేటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్రన్ లీడర్ ఆఫీసర్, అంటే విమానం కూలిపోయినటువంటి సందర్భంలో పాకిస్తాన్ పుల్వామా ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలోనే పాకిస్తాన్ భూభాగంలో ఆయన ల్యాండ్ అయితే సురక్షితంగా ఆయన్ని అప్ప అప్పగించే విధంగా భారత ప్రభుత్వం డిప్లొమసీని ప్రయోగించింది. సో ఇప్పుడు కూడా భారత ప్రభుత్వం గట్టిగానే ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. పీకే సింగ్ని సురక్షితంగా దేశంలోకి తీసుకొచ్చేటువంటి వ్యూహాల్ని కేంద్ర ప్రభుత్వం అనుసరించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలానే దేశాలని, ప్రధానమైనటువంటి దేశాల అన్ని దేశాల రాయబారులతో కూడా భారత ప్రతినిధులు సమావేశం అవుతున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని వివరించేటువంటి ప్రయత్నం, పాకిస్తాన్ భూభాగాన్ని వేదికగా చేసుకుని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి తీవ్రవాద సంస్థలు చేస్తున్నటువంటి తీవ్రవాద కార్యకలాపాలను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్ని భారత ప్రభుత్వం ముమ్మరం చేసింది. సో పీకే సింగ్ విడుదలకు సంబంధించినటువంటి చర్యలు కూడా మరింత వేగంగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆయన సురక్షితంగా భారతదేశానికి తిరిగి వస్తారని చెప్పని ఆశిద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.